హామీలు అమలు చేయలేని కాంగ్రెస్ గద్దె దిగాలి. కేసీఆర్ రైతును రాజును చేస్తే రేవంత్ రెడ్డి ఆత్మహత్యల పాలుజేస్తుండని జిల్లా బారస అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మండిపడ్డారు. పెద్ద మందడి మండలం మోజర్ల మడిగట్ల అమ్మపల్లి గట్లా ఖానాపూర్ స్కూల్ తండా వెల్టూర్ గ్రామాలలో రజతోత్సవ సన్నాహక సమావేశంలో భాగంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు రజతోత్సవ సన్నాహక సమావేశాలు జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఆధ్వర్యములో జరిగాయి. ఈ సందర్భంగా వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ రజతోత్సవ సభకు ప్రజల నుండి అనూహ్య స్పందన లభించిందని, పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో హామీలు అందక వ్యవసాయం రియల్ ఎస్టేట్ కుదేలు అయిందని, నష్టాలు భరించలేక రైతులు రియల్టర్లు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి హయాములో లక్ష ఎకరాలకు నీళ్లు ఇచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేశారని, నేడు కరెంట్ కోతలతో పంటలు ఎండిపోయి రైతులు నానా హరిగోస పడుతున్నారని, ఇది రేవంత్ రెడ్డి పాలనకు పరాకాష్ట అని ఎద్దేవా చేశారు. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కేసీఆర్ తలపెట్టిన రజతోత్సవ సభకు తరలి వచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మాజీ జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి, సింగిల్ విండో మాజీ ప్రెసిడెంట్ విట్ట శశివర్ధన్ రెడ్డి, లక్ష్మణ్ గౌడ్, శివగౌడ్, సర్పంచ్ మోజర్ల సునీత, పాయింట్ పాయింట్ తిరుపతయ్య, నడిపి చంద్రయ్య, గ్రామ కమిటీ అధ్యక్షుడు సతీష్ రఘువర్ధన్ రెడ్డి, గట్ల ఖానాపూర్ తాజా మాజీ సర్పంచ్ వెంకటేష్, ఉద్యమకారులు హనుమంతు సురేష్, వెల్టూర్ చిత్తూరు కృష్ణరెడ్డి, అన్నెల వెంకటయ్య, పంబ యాదయ్య, అమ్మపల్లి గ్రామంలో రమేశ్వర్ రెడ్డి, బందెన్న బుచ్చన్న స్కూల్ తండా గోపాల్ నాయక్ మరియు దండు అశోక్ మరియు వివిధ గ్రామాల బీఆర్ఎస్ గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. చలో వరంగల్, చలో వరంగల్.
నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్. కేసీఆర్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.